హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే mutton dalcha with chicken fry అండి. రెండు కూడా చేస్తున్నాను ఒకటే వీడియోలో. mutton dalcha ఇంకా chicken fry చేస్తున్నాను. చూడండి, చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మన తెలంగాణ స్టైల్ అండి ఇది. బగారా రైస్లో mutton dalcha కాంబినేషన్ చాలామంది చేస్తూ ఉంటారు. ఇది బహుశా ఆంధ్ర వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు. ఏంటి సాంబార్లా ఉంటుంది కదా దాల్చా, నాన్ వెజ్తో సాంబార్ ఏంటని అస్సలు అనుకోకండి. ఇది తెలంగాణ స్పెషల్ అండి mutton dalcha అనేది. ఇది శనగపప్పుతో చేస్తారు, సాంబార్లానే ఉంటుంది, కాకపోతే అందులో mutton అయితే ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ ఐటమ్. నేను తెలంగాణ వచ్చాక ఫస్ట్లో అయితే ఏంటి మటన్తో సాంబార్ ఏంటి అన్నట్టుగా నేను అనుకున్నాను. తర్వాత టేస్ట్ చేశాక అయితే చాలా యమ్మీగా ఉందండి. ఇదైతే ఖచ్చితంగా అందరూ టేస్ట్ చేయొచ్చు. ఏంటి నాన్ వెజ్తో సాంబార్ అని అస్సలు అనుకోకండి, ఖచ్చితంగా ట్రై చేయండి, మీ ఇంట్లో కుక్ చేసుకోండి, టేస్ట్ చేయండి. టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఎక్కువ mutton అంటే బోన్స్తో చేసుకుంటేనే బాగుంటుందండి ఇది ఎక్కువ. నేనైతే ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ముందైతే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇదిగోండి తాలింపు సరుకులు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు. మన సాంబార్కి ఎలా అయితే తాలింపు వేస్తామో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, మెంతులు, ఎల్లుల్లిపాయలు, ఇంకా ఎండుమిర్చి, వీటితో అయితే తాలింపు వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు అయితే సాంబార్లో ఇంగువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఏ ఇంగువ అయినా వాడండి, కానీ సాంబార్లో అయితే పోపు వేగేటప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ఇంగువ అయితే వేసానండి. అప్పుడే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందామండి. మనం అయితే సాంబార్ కావాల్సిన ముక్కలన్నీ తీసుకున్నామండి. టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా సొరకాయ. సొరకాయ అయితే చాలా పెద్ద ముక్కలు అయితే కట్ చేశానండి. సొరకాయ, క్యారెట్, ఏదైతే మనం సాంబార్లో యూస్ చేస్తామో ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. బెండకాయలు మాత్రం లాస్ట్లో వేయండి. ఇప్పుడే వేస్తే ఏంటంటే బెండకాయలు బాగా స్మాష్ అయిపోయి జిగురుగా అయిపోతుంది. అందుకని బెండకాయలు ఒక్కటి లాస్ట్లో వేయండి. మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇప్పుడు వేసేసుకోవచ్చు. మనకు తాలింపు అయితే ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడైతే ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేస్తున్నాను.
ఇది మూత పెట్టి మగ్గిద్దాం. ఈలోపు ఇంకొక స్టవ్ మీద అయితే మనం chicken ఫ్రై అయితే స్టార్ట్ చేద్దాం. మనమైతే ఇప్పుడు ఇది ఈ స్టవ్ మీద షిఫ్ట్ చేసుకుని ఈ స్టవ్ మీద అయితే మనం chicken ఫ్రైకి స్టార్ట్ చేద్దాం. ఈ సాంబార్కి ముక్కలు మగ్గుతున్నాయి కదా, ఈ టైంలో మనం ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ సాంబార్కి ముక్కలు మగ్గేటప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఇక్కడ వెజిటేబుల్స్ మగ్గుతున్నాయి కదా, పసుపు ఉప్పు వేసి mutton అయితే ఒక 6 విజిల్స్ వరకు ఉడికించుకున్నాం. ఇప్పుడైతే మనకి mutton dalcha mutton వేసాం కదా, ఇదైతే బాగా మరుగుతుంది. ఇప్పుడైతే mutton వేసిన వెజిటేబుల్స్ mutton వేసాం కదా, ఇది బాగా బాయిల్ అవుతుంది కదా. ఇది బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఒక 2 గంటలు నానబెట్టుకున్న శనగపప్పుని బాగా ఉడికించుకుని స్మాష్ చేసుకోవాలి. అలా స్మాష్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని అయితే వేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే హై ఫ్లేమ్ పెట్టుకుని బాగా మరిగించుకుందాం. కొంచెం సాంబార్ పొడి ఇంకా mutton మసాలా పౌడర్ కూడా వేసుకుందాం. mutton మసాలా పౌడర్, కొంచెం సాంబార్ పొడి అయితే వేసుకుందాం. కొంచెం సాంబారు పొడి ఇంకా mutton మసాలా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే బాగా బాయిల్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా మరిగించుకుందాం. ఈలోపు chicken ఫ్రై ఎలా చేయాలి ఏంటనేది చూద్దాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇది వెజిటేబుల్స్ ఇవంతా బాగా మరుగుతుంది కదా అప్పుడు మన mutton dalcha. ఇప్పుడు బాగా మరిగిన తర్వాత మాత్రం మనం సరిపడినంత చింతపండు పులుసు అయితే వేసుకుందాం. సరిపడినంత చింతపండు పులుసు వేస్తున్నాను. ఇప్పుడైతే మనం సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాం. నేనైతే కళ్ళుప్పు యూజ్ చేస్తున్నాను, మీ ఇష్టం, మీరు నచ్చిన సాల్ట్ అయితే వేసుకోండి. mutton dalcha అయితే బాయిల్ అవుతుంది బాగా. ఇప్పుడైతే మనం chicken ఫ్రైకి కావాల్సినవి అయితే చూద్దాం. ఒక హాఫ్ కప్ క్యాషూ నట్స్ అయితే ఫ్రై చేసుకుందాం.
బాగా బాయిల్ అవుతుంది కదా, ఇంకా క్యాషూ నట్స్ ఫ్రై చేసుకుంటున్నాం. క్యాషూ నట్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఒక 4 చిల్లీస్ అయితే బాగా ఇలా స్లైస్లా ఒక 4 చిల్లీస్ ఇలా స్లైస్లా చేసుకుని క్యాషూ నట్స్ హాఫ్ ఫ్రై అయ్యాక ఈ చిల్లీస్ అయితే వేసుకోవాలి. ఫ్రై అయిన ఈ క్యాషూ నట్స్ ఇంకా చిల్లీస్ అయితే తీసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది కదా, ఇప్పుడైతే మనం పసుపు ఉప్పు వేసుకుని నానబెట్టుకున్న chicken అయితే ఈ ఆయిల్లో వేద్దాం. నేనైతే బిర్యానీ సైజ్ పీసెస్లా కట్ చేశాను. ఏంటంటే ఈ ఫ్రైకి ఇలా ఇంత పెద్ద పీసులు అయితేనే బాగుంటుంది, అందుకని నేను ఇలా కట్ చేశాను. మీరైతే మీరు నచ్చినట్టు కట్ చేసుకోండి. ఇప్పుడైతే chicken వేసుకున్నాం కదా, ఇది ఒకసారి అయితే కలుపుకుందాం. ఇదైతే ఇప్పుడు chicken అయితే మూత పెట్టి మగ్గించుకుందాం. పసుపు ఉప్పు తప్పితే ఇంకేం వేయలేదు మనం. chicken అయితే బాగా ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడైతే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం, 1 టేబుల్ స్పూన్ వేసుకుని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఓకేనా? ఈ నీళ్ళు ఇందులో ఉన్న వాటర్ ఇంకిపోయేంత వరకు మనం అయితే ఫ్రై చేసుకుందాం. ఓకే, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని chicken అయితే బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం బాగా స్లైసెస్లా చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుందాం. మన mutton dalcha అయితే పక్కన బాయిల్ అవుతుంది. ఇదైతే ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. 1 కేజీ chicken ఫ్రైకి ఈ సైజ్ టమాటాలు ఒక 3 అయితే వేసుకోవాలి. బాగా చిన్న పీసెస్ లాగా స్లైసెస్ లాగా కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాం కదా చికెన్ని. ఇప్పుడైతే మనం టమాటా స్లైసెస్ అయితే వేసుకుందాం.
mutton dalcha అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, అన్నీ బాగా బాయిల్ అయినాయి కదా. ఇంకంతే, mutton dalcha అయితే రెడీ అయిపోయినట్టే. mutton కూడా బాగా బాయిల్ అయింది, చూస్తున్నారు కదా, బాగా బాయిల్ అయింది. ఇప్పుడైతే మనం chicken fry అవుతుంది కదా ఇక్కడ. ఇప్పుడైతే మనం బగారా రైస్కి రెడీ చేసుకుందాం. బగారా రైస్ చాలా ఈజీ అండి. mutton dalcha, chicken fry ఇలాంటివి ఉన్నప్పుడు రైస్ కంటే కూడా బగారా రైస్ చాలా బాగుంటుంది. బగారా రైస్ ఎలా చేసుకోవడం అంటే, మనం ఏవైతే బిర్యానీలో వేస్తామో మసాలాలు చూస్తున్నారు కదా, మొగ్గ, లవ మొగ్గ, యాలక్కాయలు, స్టార్ ఫ్లవరు, ఆకులు, షాజీరా, ఇంకా దాల్చిన చెక్క. ఈ ఆయిల్లో వచ్చేసి మనం ఈ మసాలా వేసుకుని ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అది కూడా ఫ్రై అయినాక వాటర్ వేసి, మనం బిర్యానీ చేసుకున్నప్పుడు రైస్కి ఎలా అయితే ఒక వాటర్ క్వాంటిటీ తీసుకుంటామో అదే క్వాంటిటీలో 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుని మనమైతే బగారా రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదా బగారా రైస్కి, ఈ ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడైతే మనం మసాలాలు వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇవైతే వేసుకుందాం. ఇప్పుడైతే గ్రీన్ చిల్లీస్ వేసుకుందాం. బగారా రైస్కి గ్రీన్ చిల్లీస్ వేసుకుందాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. బగారా రైస్లో ఆనియన్స్, టమాటాసు, ఇంకా క్యారెట్ ఇవన్నీ వేసుకోరు. ఓన్లీ తాలింపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా చిల్లీస్ ఇంతే వేసుకుంటారు. ఇది పక్కా తెలంగాణ స్టైల్లో బగారా రైస్. దీంట్లో వచ్చేసి చిల్లీస్, ఇంకా బిర్యానీ మసాలా ఏదైతే ఉంటుందో లవమొగ్గలు, యాలక్కాయలు, స్టార్ ఫ్లవర్ అవి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి తప్పితే ఇంకా ఏవి వేసుకోరు. క్యాషూ నట్స్ కానీ, బీన్స్ కానీ, వెజిటేబుల్స్ ఏవి వేసుకోరు. ఇంకా బఠానీ, క్యాషూ నట్స్ ఇవి కూడా వేసుకోరు. ఓకేనా? చాలా ఇందులో అయితే ఒక స్పూన్ ఆయిల్, నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే బగారా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అందుకని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను. గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను నేను, అందుకని ఈ గ్లాస్తోనే 4 గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే సరిపడినంత 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాం.
వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం అయితే రైస్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే chicken అయితే వాటర్ ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై అయింది కదా. ఇప్పుడు chicken ఇప్పుడైతే మనం మసాలాలు వేసుకుందాం. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. chicken మసాలా అయితే వేసుకుందాం. బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడైతే కారం వేసుకుందాం. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం. బాగా వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. chicken ఫ్రైలో అయితే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. రైస్ అయితే వాటర్ అయితే బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడైతే రైస్ వేసుకుందాం. అవుతుంది. ఇప్పుడైతే రైస్ వేసుకుందాం. chicken అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ ఇంకా క్యాషూ నట్స్ వేసుకుందాం. బగారా రైస్లో రైస్ వేసుకున్నాం కదా, ఇందులో ఇప్పుడైతే విజిల్ పెట్టుకుందాం. ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది బగారా రైస్. chicken ఫ్రై అయితే అయిపోయిందండి. కొంచెం అయితే కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. chicken ఫ్రై అయితే ఫినిష్ అయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదండి మన వంట. ఈరోజు అయితే నేను mutton dalcha, chicken fry, bagara rice అయితే చేశాను. ఈరోజు సండే స్పెషల్, చుట్టాలు వస్తున్నారని ఇన్ని వెరైటీస్ అయితే చేశాను.
చూస్తున్నారా chicken ఫ్రై ఎంత యమ్మీగా ఉందో. ఎక్కువ ఆయిల్ పట్టదు, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే mutton dalcha చూస్తున్నారు కదా. mutton అయితే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, బోన్స్ లాంటివి వేస్తే చాలు. ఇదైతే బగారా రైస్. అసలు ఏమి తాలింపులని వెజిటేబుల్స్ అని ఏం అడ్డు ఉండదు, హ్యాపీగా తినేయచ్చు. చూస్తున్నారు కదా ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది, లైక్ అయితే చేయండి. Thanks, bye అండి.